తిరుమల శ్రీవారి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు సెప్టెంబర్ 24 నుండి అక్టోబర్ 2 వరకు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో నేడు శ్రీవారి ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహిస్తారు. అసలు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం అంటే ఏమిటి? ఈ క్రతువును ఎలా నిర్వహిస్తారు? ఈ కార్యక్రమం ఏ ఏ సందర్భాల్లో జరుగుతుంది అనే విషయాలను విపులంగా తెలుసుకుందాం. తిరుమల శ్రీవారి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు సెప్టెంబర్ 24 నుండి అక్టోబర్ 2 వరకు జరగనున్నాయి. ఈ క్రమంలో సెప్టెంబర్ 16వ తేదీన శ్రీవారి ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహిస్తారు. అసలు ఈ కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం అంటే ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. తమిళంలో కోయిల్ అంటే పవిత్ర పుణ్యక్షేత్రమని, ఆళ్వార్ అంటే భక్తుడు అని, తిరు అంటే శ్రేష్టమని, మంజనం అంటే స్నానమని అర్థం. కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం అంటే గర్భగుడిని, ఆలయ ప్రాంగణాన్ని భక్తులు శుద్ధి చేసే కార్యక్రమమని అర్థం. ఈ కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం జరుగుతున్న సమయంలో శ్రీవారి ప్రధానమూర్తిని ఒక తెల్లటి వస్త్రంతో కప్పి ఉంచుతారు. అన్ని దేవతామూర్తులను, ఇతర వస్తువులను గర్భగుడి నుండి బయటకు తెస్తారు. కర్పూరం, గంధం, కుంకుమ, పసుపు మొదలైన వాటితో కూడిన పరిమళం అనే సుగంధ మిశ్రమంతో శుభ్రం చేస్తారు. ఈ మొత్తం కార్యాచరణ ఉదయం 6 గంటల నుండి 10 గంటల వరకు ఒక మహాయజ్ఞంలా జరుగుతుంది. అనంతరం ప్రధాన దేవతపై ఉన్న వస్త్రాన్ని తొలగిస్తారు. తరువాత ఇతర పరివార దేవతలను దీపం, పూజా కార్యక్రమాలు మరలా లోపలికి తెస్తారు. అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు, నైవేద్యం సమర్పిస్తారు. ఈ యావత్ కార్యక్రమం ఆగమశాస్త్రం ప్రకారం జరుగుతుంది. కాగా సంవత్సరానికి 4 సార్లు ఈ వైదిక కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఉగాది, అనివార ఆస్థానం, వైకుంఠ ఏకాదశి, వార్షిక బ్రహ్మోత్సవాల ముందు వచ్చే మంగళవారం నాడు ఈ వైదిక కార్యక్రమాన్ని ఆనవాయితీగా నిర్వహిస్తారు. చూశారు కదా తిరుమలలో జరిగే కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం యొక్క పూర్తి కథనం. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను, సూచనలు కమెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్కి షేర్ చేయండి. మరో వీడియోలో కలుద్దాం.